అవని ఏమో కొన్ని సామాన్లు పట్టుకొని అయితే మార్కెట్కి వెళ్ళి నడుస్తూ వస్తూ ఉంటుందన్నమాట, ఏదో ఆలోచించుకుంటూ. అప్పట్లోగా కారులోనైతే కమల్ అండ్ అక్షయ్ అయితే కారులో అయితే వస్తూ ఉన్నారనమాట. అంతలోగా అవని ఏమో సామాన్లు పట్టుకొని సంచితో వస్తూ ఉండగా కమల్ ఏమో చూశాడనమాట. అని అని వదినని వదినని అని చెప్పేసి ఆపు ఆపు అని చెప్పేసి అయితే అరుస్తూ ఉన్నాడనమాట. అప్పుడేమో అక్షయ్ ఏమో కారు అయితే వెనక్కి వచ్చి ఆపాడనమాట. అప్పుడులోగా అవనిని చూసి వదినే అని చెప్పేసి అయితే కమల్ అయితే కారు దిగి పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడనమాట అవని దగ్గరికి అయితే. చాలా చాలా నాళ్ళ తర్వాత అవని అమ్మ దొరికింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాడనమాట. చాలా ఆశతో ఇప్పుడు కనిపించింది మా వదిన అని చెప్పేసి అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అయితే అవని దగ్గరికి అయితే వస్తున్నాడనమాట. అక్షయ్ ఏమో కారులో నుంచి దిగాడనమాట. ఇది అవనియే కదా అని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు. ఇది నిజమే కదా వదిన, ఇది నిజమే కదా వదిన, ఇది కళ నిజమా, ఆ దేవుడు కరుణించాడు అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. అవని ఏమో చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. అవని చేతులతో కమల్ని అయితే పట్టుకొని బాధపడుతుంది. మా అమ్మని ఈ వదిన రూపంలో చూపించాడు మళ్ళీ వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. కమలేమో కళ్ళల్లో నీళ్ళైతే వస్తున్నాయన్నమాట కమలకైతే ఒక్కసారిగా అవనిని చూసేసరికి. అవని కూడా చాలా బాధపడుతూ ఉంటుంది అనమాట. వీళ్ళందరికీ దూరంగా ఉన్నానని చెప్పేసి అయితే వదిన అని చెప్పేసి అయితే ఏడుస్తూ కమలేమో ఉన్నాడనమాట. అక్షయ్నేమో అవని వాళ్ళిద్దరి వైపు అయితే చూస్తూ ఉన్నాడనమాట. అవని ఏమో అక్షయ్ వైపు చూసి దగ్గరికి అయితే వస్తుందన్నమాట. దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏంటనంటే మీరు మీరు నన్ను నమ్ముతున్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంది. నేను అత్తయ్యని చంపడానికి ట్రై చేశానని మీరు నమ్ముతున్నారా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అవని ఏమో అక్షయ్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అక్షయ్ ఏమో ఏం మాట్లాడలేదు, చాలా సైలెంట్గా ఉన్నాడనమాట. మీరు నమ్మారా నేను అత్తయ్యని చంపానని చంపడానికి ట్రై చేశానని చెప్పేసి వాళ్ళందరూ అన్నారు కదా అని చెప్పేసి అంటున్నారు అనమాట. If you like this video please like, share, subscribe friends.